ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతున్నామని బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యకుడు రెడ్డబోయిన గోపి అన్నారు వేములవాడ రాజన్న ఆలయం ముందు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ బ్రాహ్మణంలోని భక్తులకు దర్శనం కల్పించారనే తమ ఆలోచన ప్రభుత్వానికి అర్థమైంది కానీ వేములవాడలో ఉన్న కొందరి నాయకులకు అర్థం కాలేదన్నారు బీసెపి రాజన్నకుడి అభివృద్ధికి వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ సూచనల సలహాలతో నేడు వేమురు మాట ఆలయ ప్రాకరణలు భక్తులకు దర్శనానికి అవకాశం కల్పిస్తామని ప్రకటన రావులం పట్ల హర్ష వ్యక్తం చేస్తున్నట్లు వెల్లడించారు అజ ఆలయ అభివృద్ధికి మేము ఏనాడు వ్యతిరేకంగా ఉన్నట్టు సహకరిస్తునే మా ఏజెండా బీజేపీ ఏజెండా మన పార్లమెంట్ సభ్యులు కర్మనర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి నేతృత్వంలో ఏదైతే పోరాటం కొనసాగించినమో మొన్నటి వరకు కూడా మరి దాన్ని ప్రభుత్వం గుర్తరిగి ఇక్కడ ప్రజల బాధలను భక్తుల మనోభావాలను అంతలో ఉంచుకొని నిన్నటి రోజున కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆదేశాలతో అలాగే ప్రభుత్వ సహకారంతో ఏదైతే జీవో విడుదలైందో దాన్ని మేము స్వాగతిస్తూ అర్చిస్తూ మరి ముందున్న సమ్మక్క సారక్క జాతరకు అలాగే శివరాత్రి దాకా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ వేములవాడ రాజన్న పరిసరంలో దర్శనాలు కొనసాగించడం మీరు స్వాగతిస్తూ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పోరాటంలో మా వెనకాల ఉన్న ప్రతి ఒక్క బిజెపి కార్యకర్తకు భక్తులకు పట్టణ ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం భారత్ మాతా ఏదైతే పునర్నిర్మాణంలో భాగంగా వేములవాడ రాజన్న ఆలయం యొక్క అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయంలో ఉండే అర్జిత సేవలను కానీ కూడ మొక్కలను కానీ ఆకు పూజలను కానీ భక్తుల సౌకర్యార్థం భీమన్న ఆలయంకు షిఫ్ట్ చేశామనేదైతే సంచుక వెలువడిందో ఈఓ గారి ఆఫీస్ నుండి అప్పటి నుండి భారతీయ జనతా పార్టీ ఒక వారి యొక్క పార్టీ విధానం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బ తినకుండా మన భక్తుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే అర్జిత సేవలు కానీ దర్శనాలు గాని రాజన్న ఆలయ ప్రాంగణంలోనే ఇవ్వాలని చెప్పి ఆందోళన స్టార్ట్ చేసినాం ఆందోళనను అర్థం చేసుకున్న ప్రభుత్వం అదే రకంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి యొక్క సూచనల సలహాల మేరకు ఈ రోజు ఏదైతే ఇక్కడ రాజన్న ఆలయంలో అర్జిత సేవలను కానీ ఆకు పూజలు లేకపోతే అన్న పూజను గాని కోడ మొక్కలను గాని ఇక్కడనే కొనసాగిస్తామని నిన్నటి రోజున ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ద్వారా ఏదైతే ఒక సర్క్యులర్ ని పా చేసిర్రో దానికి గాను భారతీయ జనతా పార్టీ హర్షిస్తుంది అభివృద్ధికి ఎప్పుడు గాను భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు రాజన్న ఆలయ అభివృద్ధి జరగాల్సిందే భక్తుల మనోభావాలను దెబ్బ తినకుండా హిందువుల మనోభావాలు దెబ్బ తినకుండా అభివృద్ధి జరగాల్సిందే పాపం స్థానికంగా ఉన్న కొందరి కాంగ్రెస్ నాయకులకు మాత్రమే మా ఆలోచన ఏందని అర్థం కాలేదు కానీ ప్రభుత్వం అర్థం చేసుకున్నది కనుక ఈ రోజు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రానున్న రోజుల్లో కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా ఆలయ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది అభివృద్ధిని కాంక్షిస్తుంది భారత మాతాకి జై